దాన్ని మేము ఒకసారి ని కోరుకుంటున్నాము ఆడియో గారిని ని ఏ ముగ్గురు పెదవలసింది కోరుకుంటున్నాము నమస్కారం దేశ దేశం అయ్యో దేవుడా కలక్క హాపు మీ అందరికీ దండమయ్యా మనం అడుక్కు మాటలు వాడుకుండా లాక్షంలో తిరుగుతాము

కపనలక్ష్మి నరసింహ స్వామి ఏడపల దుర్గమ్మ ఏడప లక్ష్మణుని కలిసి స్వామిని పది తరపు నరసింహ స్వామి నీకు సాయం ఉందని మా అందరూ దయ మీరు మాకు సర్టిఫికెట్ ఇవ్వండి రా కూడా సాయం చేయాలి మా పిల్లలకు ఏదైనా అచ్చగాను పిచ్చగాను గోరు గరీబ్ మన్యమ స్కూల్ జాతలో మేము ఉన్నాము అది మీరు మా మీద దయ ఉంచి దయచేసి మాత్రమే మాకు రక్షణ చేసి కాపాడి మన్నించి మరణ ఈ అందరం కాపాడాలి అందరి సుఖ